ఆఫీస్ వెళ్ళేది రాంది, ఆఫీస్ వెళ్ళాడింది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు మన స్ఫూర్తి మదర్ హోమ్ నుండి లైవ్ చేస్తున్నాం. చాలా రోజులైంది మనం లైవ్ చేయక. మనము మళ్ళీ ఒకసారి అందరితో కలుద్దాము, ఒకసారి మాట్లాడదాం. పిల్లలంతా కూడా ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఈరోజు అందరూ పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు. కాబట్టి మన పిల్లలతో మనమందరం, ఓకేనా? ఈరోజు లైవ్లో అందరం కలిసి మాట్లాడదాం. లైవ్లో ఎవరైనా వస్తే వచ్చేవాళ్ళు ఎప్పటికప్పుడు కామెంట్ పెడుతూ ఉండండి. అలాగే ఈ వీడియోని మన ఛానల్లో చూసే ప్రతి ఒక్కరూ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి ఎప్పుడప్పుడు సపోర్ట్గా నిలవండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము చేసేటువంటి ప్రతి ఒక్క పని దేవుడి ఆశీర్వాదంతో ముందుకెళ్ళాలని, అలాగే ప్రతిరోజు పిల్లలు మూడు పూట్ల భోంచేయాలని, పిల్లలకి ఏ కష్టమో ఏమీ తక్కువ రాకుండా అన్ని పూట్ల అన్నీ కావాల్సినవన్నీ నడవాలని దేవుణ్ణి అయితే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మర్చిపోకండి. ప్రతిరోజు ప్రతిరోజు ఏమేమి కావాలి అవన్నీ కూడా పిల్లలు కావాల్సినవన్నీ కూడా మనం అందించడానికి దేవుడు మనకు అన్ని విధాలుగా సహాయం చేయాలని మీరంతా కోరుకోండి, మర్చిపోవద్దు. సుబ్రహ్మణ్య లాత్ తీసి లైవ్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. లైక్ చేసి కింద కామెంట్ పెట్టండి. ఇది స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమం నుండి మనం లైవ్ చేస్తూ ఉన్నాము. ఆలగడ్డలో ఆలగడ్డలో గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ స్ఫూర్తి మదర్ హోమ్ అనే అనాథాశ్రమాన్ని రన్ చేస్తూ ఉన్నాం. ఈ పద్నాలుగు సంవత్సరాలుగా ఎంతమంది దాతలు ఈ స్ఫూర్తి మదర్ హోమ్కి ఇక్కడికి వచ్చి పిల్లల పుట్టినరోజులకైతేనేమి, వారి వారి పెళ్లి రోజులకైతేనేమి ఇక్కడికి వచ్చి భోజనాలు ఏర్పాటు చేయడం వల్ల పిల్లలు పిల్లలకి ఏ ఇబ్బంది రాకుండా ఆప్చే రైట్ అన్ని విధాలుగా బాగుండడం వల్ల ఈరోజు మూడు పూట్ల భోజనం చేస్తూ ఉన్నారు పిల్లలు. కాబట్టి అలాగే ఇంకా కొంతమంది ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎంతమంది ముందుకు వస్తే అంతలా అభివృద్ధి డెవలప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ చాలామంది ఏమనుకుంటుంటారంటే అనాథాశ్రమం అంటేనే ఏదో సెల్లివ్వండి, అనాథాశ్రమం అంటేనే అంటే మనం పంపించేది వాళ్ళకి చేరుతుందా లేదా అని చాలామంది అనుకుంటారు. అటువంటిది ఏం లేదండి. మనము మీకు అందరికీ ఒక అకౌంట్ స్కానర్ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అందజేస్తూ ఉన్నాను. స్కాన్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఆ స్కాన్ చేసి మీరు పంపించే ప్రతి రూపాయి కూడా అనాథాశ్రమం అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎక్కడ కూడా క్యాష్ మీరు ఎవరికి క్యాష్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అనాథాశ్రమం అకౌంట్ స్కానర్ ఉంది కదా, దానికి స్కాన్ చేస్తే సరిపోతుంది. తర్వాత పిల్లలతో కూడా ఒకసారి మాట్లాడండి అందరూ. పిల్లలతో అందరూ ఒకసారి మాట్లాడితే మీకు కూడా ఒక మంచి క్లారిటీ వస్తుంది. పిల్లలు కూడా అందరూ ఎక్కడ పోలేదు ఈరోజు, అందరూ లైవ్ అందరూ ఈరోజు పిల్లలు అంతా లైవ్లో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి అందరు కూడా పిల్లలకి ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అందరూ హాలిడే ఇచ్చారు. ప్రతి నెల సెకండ్ సాటర్డే పిల్లలంతా ఉంటున్నారు కాబట్టి ఈరోజు కూడా అలాగే ఉన్నారు. ఇప్పుడే పిల్లలు టిఫిన్ చేశారు, టిఫిన్ చేసి కూర్చున్నారు. నేను కూడా ఈరోజు ఇక్కడికే వచ్చి కూర్చొని ఒకసారి మీతో అందరితో మాట్లాడదాము అని అనిపించి లైవ్ చేయడం స్టార్ట్ చేశాను. మయూర్ హాయ్ బ్రదర్ అంటున్నారు. హాయ్ అండి బ్రదర్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? కాబట్టి ఇది ఛానల్ వచ్చేసి స్ఫూర్తి అనాథాశ్రమం ఛానల్. కాబట్టి ప్రతిరోజు మనము మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి వీడియోకి లైక్ చేయడం, కామెంట్ పెట్టడం వల్ల మనకి చాలా వరకు పిల్లలకి ఉపయోగపడుతుంది. కాబట్టి అది మాత్రం మర్చిపోకుండా ప్రతిరోజు హెల్ప్ చేయండి. మీ వంతున మీరు చేసే హెల్ప్ ఏంటంటే మన ఛానల్లో వచ్చేటువంటి వీడియోస్ ఓపెన్ చేసి చూడడము, లైక్ చేసి కామెంట్ పెట్టడం, అది మాత్రం మర్చిపోకండి. Thank you అండి. ఈరోజు పిల్లలు ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్కరు పిల్లలు మాట్లాడతారు. పిల్లలతో మాట్లాడండి, కామెంట్ పెట్టండి, ఓకేనా? దోశపాడు మాట్లాడండి, మాట్లాడండి. చేయి కట్ చేయి, ఫోన్ కట్ చేయి.
అందరికీ ముందు నమ- నమస్కారాలు. ఈరోజైతే మాకు సెలవు కాబట్టి ఈరోజైతే మాకు సెలవు కాబట్టి మేము ఈరోజు ఇంటికాడనే ఉన్నాము.
గట్టిగా.
మేము లైవ్ తీయక చాలా అవుతుంది.
గట్టిగా.
మేము లైవ్ తీయక ఛానల్ అవుతుంది. ఈరోజు అయితే మేము లైవ్ తీస్తున్నాం.
అలాగే హాయ్. మాకైతే జూన్ పదమూడవ తేదీ స్కూల్ చేశారు. మాకు బుక్కులు అన్నీ ఇచ్చారు. పడాలు మూడు రెండు రెండు పడాలు జరిగినాయి. మీకు ఎట్లా ఎట్లా ఎన్ని జరిగినా కామెంట్ పెట్టండి. అలాగైతే ఈరోజు అయితే మేము టిఫిన్ చపాతీ వంకాయ తిన్నాము. మీరేం తిన్నారో కామెంట్ పెట్టండి. అలాగే అలాగే ఇక్కడ మేము బాగా హ్యాపీగా రోజు సెలవు పడితే మేము హ్యాపీగా బాగా సంతోషంగా బాగా ఉన్నాము. మీరు ఎట్లున్నారు కామెంట్ చేయండి.
కట్ చేయి, కట్ చేయి.
కలిసి అందరూ కలిసి లైవ్ చేస్తున్నాము. మీరు ప్రతి ఒక్కరు లైవ్ చూసి లైక్ చేయాలని కోరుకుంటున్నాను. బాయ్. నెక్స్ట్ Girikrishna. Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే సెకండ్ సాటర్డే అని మేము మాకు సెలవు ఇచ్చారు. ఈరోజు మేము లైవ్ ఇస్తున్నాం. మాకైతే పద్ జూన్ పదమూడో తేదీ మాకు స్కూల్ తెరిచారు. మాకు మా స్కూల్ స్కూల్ తెరిచిన బట్టి మాకు బుక్కులు ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు. అలాగే మాకు పాఠాలు ఎన్ని జరిగాయో చెప్తారు ఫ్రెండ్స్. తెలుగు ఇంగ్లీష్లో ఒక్కొక్క పాఠం ఒక్కొక్క పాఠం జరిగాయి ఫ్రెండ్స్. మీకు ఎన్ని పాటలు జరిగినా లైక్ చేసి బాయ్. నెక్స్ట్ ఇంకొకరు.
నువ్వే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే సెకండ్ సాటర్డే కాబట్టి ఈరోజు అందరం హాస్టల్లో ఉన్నాం. బాగా హ్యాపీగా ఉన్నాం, బాగున్నాం, అందరం బాగున్నాం హ్యాపీగా. ఈరోజు అయితే మాకు జూన్ పదమూడో తారీఖు స్కూల్ చేసినాం. మరి బుక్స్ ఇచ్చినారు. బుక్స్ బుక్స్ అన్ని ఇచ్చిన తర్వాత స్కూల్లో బాగున్నాయి, అన్ని బాగా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఏం బాగుండదు.
మా స్కూల్లో బాగున్నాయి ఫ్రెండ్స్. అలాగే మీకు మీకు బుక్స్ బుక్స్ అవన్నీ ఇచ్చినాయంటే కామెంట్ పెట్టి. బాయ్ బాయ్.
వాళ్ళకి బుక్కులు ఇచ్చారా? వాళ్ళకి బుక్కులు ఇచ్చారా?
Hi friends, welcome to Spoorthi Mother Home. మేము ఈరోజు అయితే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మాకు సిలబస్ సిలబస్ కూడా స్టార్ట్ అయినాయి. అన్ని లెసన్లు కూడా చ బాగా బాగా జరుగుతున్నాయి. ఈరోజు మేము చపాతీ వంకాయ తిన్నాము. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. బాయ్.
మోక్షితో నీ పేరు చెప్పు.
పేరు
నా పేరు మోక్షితు.
మే- రాగాకురా.
నవ్వుతున్నాడు.
సరే.
నీ పేరు నీ పేరు చెప్పు.
నా పేరు
మేము మేము పేరు చెప్పు.
అమ్మ పేరు?
పవీన. మా అమ్మ పేరు వెంకటేష్.
మీ నాయన పేరు? ఆ.
ఏ క్లాస్ చదువుతావు?
ఏ క్లాస్ చదువుతావు?
ఏ క్లాస్?
ఫస్ట్.
ఒకటి.
ఒకటో తరగతే. ఇంకా మా
నువ్వే.
ఆ,
అంటే సారు మాట్లాడు.
కిందకి కూర్చో, కూర్చోరా, పక్క ఆడకుండా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటరమణ.
రమేష్ ఆలగడ్డ ఉగ్గాని తిన్నారంట ఎమ్మెల్యే
మేము ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఈరోజు మేము హాస్టల్లో నుండి బాగా ఆడుకు ఆడుకుంటున్నాం.
సపోర్ట్ సార్.
అలాగే మేము ఇప్పుడు నేను సె ఇంటర్ సెకండ్ ఇయర్. ఈ సెకండ్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలని మీరు మనస్ఫూర్తిగా ప్రేర్ చేయాలని కోరుతున్నాను. అలాగే అలాగే ఈరోజు మీరు మీ పిల్లలతో అందరికి ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే అలాగే మీరేం తిన్నారో కామెంట్ చేయండి. మేము ఈరోజు చపాతి వంకాయ తిన్నాం.
బాయ్.
అందరికి thanks. మాట్లాడను సార్ సార్.
తిద్దురా. సురేంద్ర సురేంద్ర నువ్వు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అ- అందరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఈ లైవ్ తీసాం. మాకు సెలవులు ఇచ్చారు కాబట్టి సెలవులు సందర్భంగా ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఈరోజు, రేపు హాలిడే, రేపు సండే కాబట్టి ఈరోజు మేము లైవ్ తీసాం అందరం. మేము స్కూల్లో బాగా స్కూల్ తెరిచినాక ఫ్రెండ్స్ అందరు కొత్త పిల్లలు చేరినారు. స్కూల్లో బాగా ఆడుకుని బాగా చదువుకుంటున్నాం. ఇప్పుడైతే నేను టెన్త్ క్లాసు. మేమందరం బాగా చదువుకుంటున్నాం, బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మేము పొద్దున టిఫిన్ తిన్నాం. టిఫిన్ అయితే చపాతీ వంకాయ తిన్నాం. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. అలాగే లైవ్లోకి రాక చాలా అయింది, లైవ్లోకి వచ్చాం. హాయ్ రమేష్ అన్న, బాగున్నారన్న? బాగున్నామన్నా. Thank you, bye. Surendra.
అయిపోయింది. కూర్చోండి.
హాయ్ రమేష్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడ రమేష్, ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఉన్నావు ఊర్లోనే? అలాగే లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్గా నిలవండి. మన స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమం కూడా సపోర్ట్ చేయండి. జాకీర్ కూడా గుడ్ మార్నింగ్ అని పెట్టినాడు. మనం చేయబోయేటువంటి పని, మనం చేయబోయేటువంటి ప్రతి పని బాగుండాలని ప్రతి ఒక్కరూ కోరుకోండి. విజన్ ప్రో విజన్ ప్రోతో look at your face. Vomiting వస్తుందా? Okay, nice, super, thank you. ఏంటంటే విశేషాలు? ఏం చేస్తున్నారు అందరూ? టిఫిన్ చేశారా? టిఫిన్ చేసింటే కింద కామెంట్ పెట్టండి. అలాగే మనము చేయబోయేటువంటి పని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి దేవుడి ఆశీర్వాదం వల్ల, దేవుడి దయ వల్ల జరుగుతుంది. ఇక మీదట కూడా అలాగే బాగుండాలని ప్రతి ఒక్కరూ మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మర్చిపోవద్దు. ఇంకేంటండి విశేషాలు? లైవ్లో వచ్చేవాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మన ఈ స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్కి ఎప్పటికప్పుడు సపోర్ట్గా ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఆ వీడియోస్ చూసి మీకు నచ్చిన విధానం కింద కామెంట్ పెట్టండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకేంటండి విశేషాలు? మీ ఏరియాలో ఏం జరుగుతుంది కింద కామెంట్ పెట్టండి. మేము ఉండేది ఆళ్ళగడ్డ. ఆళ్ళగడ్డలో వచ్చేసి ఆళ్ళగడ్డలో ప్రజలు, దాంతోపాటు బయట నుంచి కొంతమంది మన స్ఫూర్తి మదర్ హోమ్ పిల్లలు బాగుండాలని కోరుకునే వాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనల్ని మన వెనక ఎంతమంది ఏమనుకుంటున్నారో అనేది కాదు, మన పిల్లలకి ఇక్కడికి వచ్చి ఎంతమంది ఎలా సపోర్ట్ చేస్తున్నారు అనేది అనేటువంటి వాళ్ళే గొప్ప మనిషి మనకు కావాలి. అవునా కదా నేస్తమా? కింద కామెంట్ పెట్టండి. కాబట్టి ప్రతిరోజు మనం చేయవలసినంత వరకు, మనం చేయగలిగినంత వరకు మనం చేస్తూ ఉన్నాం. తర్వాత మనము దాని ఫలితం ఎలా ఉంటుందో తర్వాత చూడాలి.
ఇదే అనాథాశ్రమం మనము ప్రారంభించిన తర్వాత ఈ పద్నాలుగు సంవత్సరాల్లో ఒక ఎనిమిదిన్నర సెంటు స్థలము కొని దాన్ని ఇప్పటి వరకు బేస్మెంట్ వరకు తీసుకొచ్చాము. తర్వాత అంతకు మించి పైన చేయడానికి నా శక్తి సరిపోవట్లేదు. నా శక్తి చాలక అలాగే ఆ స్థలంలో బేస్మెంట్ చేయడానికి నాకున్నటువంటి కారు టాపప్ లోన్ తీసుకొని పద్దెనిమిది పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు లోన్ తీసుకొని ఆ బేస్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ లోన్ కూడా కట్టలేక నాకున్నటువంటి నా కారు కూడా అమ్మేయడం జరిగింది. అమ్మేసి ఈరోజు దానికి ఉన్నటువంటి లోన్ అంతా క్లియర్ చేయడం జరిగింది. కాబట్టి మనము ఇంకా బాగుండాలని అందరూ నాకు కారు ఉందా లేదా అని కాదు, మనమైతే మన చేతనైనంత సహాయం మనకు నాకు నా చేతి నుంచి ఎంతవరకు పెట్టగలుగుతానో అంతవరకు నేను పెట్టేశాను. నా తర్వాత పెట్టేంత శక్తి నా దగ్గర లేదు కాబట్టి చెప్తున్నాను ఇక్కడ. తర్వాత ఇవ్వగలిగిన వాళ్ళు ఇవ్వచ్చు, మాట్లాడే వాళ్ళు మాట్లాడచ్చు, తిట్టే వాళ్ళు తిట్టచ్చు, మా ఏమైనా అనేవాళ్ళు అనొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మన వరకు మనమైతే చేయగలిగినాం. నా శక్తి ఇంకా సరిపోవట్లేదు. తర్వాత నా శక్తి సరిపోవట్లేదు కాబట్టి అందరి ముందు చెప్పాలి, చెప్పగలిగడం తప్పేం లేదు, అందరని చెప్తున్నాను. ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత పిల్లలు ఉన్నప్పుడు మళ్ళీ మధ్యలో లైవ్లోకి రావడానికి ప్రయత్నం చేస్తాం. మీరు కూడా వీలైతే లైవ్లోకి వచ్చేదానికి ప్రయత్నం చేయండి. Thank you అండి, thank you so much అందరికి లైవ్లోకి వచ్చినందుకు. Thank you so much. Bye bye.